నమస్కారం, welcome to MK TV. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, retired professor doctor TKV Raghavan గారు మనతో పాటు ఉన్నారు. గురువారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, చాలామందికి ఎన్నో కష్టాలు బాధలు ఉంటాయి. బయటికి చెప్పుకుంటే నలుగురిలో మనం నామూసి అవుతామని చెప్పి వాళ్ళలో వాళ్ళు మదన పడుకుంటూ దేవుడి ముందు, అంటే దేవుడి ఫోటోలు కానీ దేవుడి ముందు వాళ్ళ బాధలు చెప్పుకుంటే తీరుతాయా? అలా చెప్పుకోవచ్చా? మన పురాణాల్లో మన సాంప్రదాయం ఏం చెప్తుంది?
అంటే దేవుని ముందు చెప్పుకోవడం అంటే పక్క వాళ్ళు ఎవళ్ళైనా అనుకుంటారేమో అని చెప్పకపోయినా పైనున్న వాడికి తెలుస్తుందండి అది.
ఓకే.
ఇది మనం నమ్మలేము, కానీ అనిపిస్తుంది మనకి. ఎందుకంటే మన సినిమాల్లో కూడా పనిగట్టుకుని అలాంటి సీన్లకి పాటలు పెడుతుంటారు.
రైట్.
అదేమిటంటే అక్కడ ఆ పాత్ర ఆర్తిని చెప్పడానికి అందించే ప్రక్రియ. కానీ ఇలాంటిది భగవంతుడికి ప్రార్థించుకోవడం, కష్టాలన్నీ చూపించడం అన్నది మనకి చాలా కథల లోపల ఉంది.
ఓకే.
గజేంద్రుడు ఎలాంటి వాడండి? 6 లక్షల ఆడ ఏనుగులు వెనకాల ఉండేవి.
అవును.
వాడి కష్టం వస్తే ఒక్క ఏనుగు నిలబడింది అక్కడ. 4 ఏనుగులు కలిసి అయితే బయటకు వచ్చేస్తుంది, వెళ్ళిపోయారు మళ్ళీ. పోనీ మగ ఏనుగులు కూడా ఉన్నాయి కొన్ని, లేదే.
అవును.
మరి ద్రౌపదికి అంత కష్టం వచ్చింది, దుంపదగ పాండవులు పక్కనట్టే పెట్టు, ధర్మానికి ప్రతినిధులైన భీష్మాచార్యులు లాంటి వాళ్ళంతా ఉన్నారు, రక్షించగలిగారా వాళ్ళేనాను?
అవును.
లేదే. మరి సీతాదేవి లాంటి మహాపతివ్రత ఎంత అవస్థపడిందండి.
అవును.
అక్కడ ఇలాంటివన్నీ చూసినప్పుడల్లా భగవంతుడికి నివేదన చేయడంలో ప్రహ్లాదుడు ఒక ఉదాహరణ, రెండో ఉదాహరణ మన గజేంద్రుడు, మూడో ఉదాహరణ ద్రౌపది.
అవును.
ప్రహ్లాదుడు దండాలు ఎట్టుకోలే, ఏం చెప్పలే, ఆయన ఇష్టం అన్నట్ట. ఏనుగు తొక్కడానికి వస్తుంది, తొక్కు కానీ మీ తాత ముత్తాతల కాలంలో ఒకడిని ఈయనే రక్షించేట, ఆయన గుండెల్లో ఉన్నాడు. తొక్కేటప్పుడు గుండె మీద తొక్కకుండా పక్క తొక్కును ఆయన దెబ్బ ఏనుగు వెనక్కి వెళ్ళిపోయింది.
అంతే, ఇంకా ఉంటుంది కదా తాతగారు.
ఇలాగా ఇదే పద్ధతి ఆర్తి చెప్పుకున్నది. మరి గజేంద్రుడు కథలు ఉంది కదా శుభ్రంగా, లావుకింత లేదు. ఇప్పుడు నేను ద్రౌపదిని మాత్రం చెప్తాను. ఆర్తి చెప్పుకోవడం అన్నది ద్రౌపది అరిచి చెప్పలేదు.
ఓకే.
భీష్మాదంతా ఉన్నారు, కట్టుకుని మొగుళ్ళు 5 ఉన్నారు. ప్రార్థించింది ఏమని తెలుసురా? శంఖ చక్ర గదాపాణి అంది. విష్ణుమూర్తి తెలివితేటలు ఎక్కువ. ఆ శంఖ చక్రాలు నాకు ఒక్కడికే ఉన్నాయా, నేను ఎందుకు రావాలి అని కూర్చున్నట్ట. అందరికీ ఉన్నాయి కదా.
అవును.
శంఖ చక్ర గదాపాణి ద్వారకా నిలయ. మళ్ళీ కథలేటి అక్కడి నుంచి. ద్వారకలో నేను ఒక్కడే ఉన్నానా, ఎవరు పిలిచావు నువ్వు? ద్వారకా నిలయ అచ్యుత, జారిపడని వాడా.
ఓకే. అంతే.
నేను సీట్లో కూర్చొని కిందకి దిగను కదా, అచ్యుత. అప్పుడు ఆవిడ ఈ పైటి చెంగుని పట్టుకున్న చెయ్యి ఇలా తీసేసి ఇంచేత ఆవిడ పైటి కాపాడుకుంటూ పిలిచింది.
తెలుసు.
నిన్ను నువ్వు కాపాడుకుంటూ పిలుస్తున్నావు, నేను ఎందుకు వస్తాను? రాలేదు ఆయన.
ఓకే.
అప్పుడు ఈ చెయ్యి తీసేసి ఈ చేతితోటి కలిపి గోవింద, ఆ పేరు ఆయన ఒక్కడికే ఉంది, ఇంకెవడికి లేదు.
ఇక తప్పకుండా రావాల్సింది.
లేచాట. ఈ లోపల ట్రంప్ కార్డు వేసింది ఈవిడ. ఏంటి? పుండరీకాక్ష. గోవింద అయితే కొంచెం అడ్జస్ట్ చేసి చెప్పచ్చు.
హ్మ్.
పుండరీకాక్ష శబ్దం అనేది వేదంలో ఉంది. పద్మము నేత్రముల వంటి కన్నులు కలిగిన వాడా అని రక్ష మాం.
హ్మ్.
అక్కడ మాం దగ్గర ఉందండి అసలు, నన్నని కాదు.
నన్ను ఓకే.
ఎలాంటిదో తెలుసా? నీవు నా తోడబుట్టువు కాదు, నేను అంతకంటే గొప్పగా చూచిన దాన్ని నేను. మరి నన్ను రక్షించలేదుకో, రేపటి నీ గుళ్ళన్నీ క్లోజ్ అయిపోతాయి, కొబ్బరికాయలు కొట్టేవాడు ఉంటాడు. ఇది ఛాలెంజ్ చేసినాడు. ఇక అక్కడి నుంచి రావడానికి టైం లేదు ఆయనకి. అక్కడి నుంచి అక్షయమ కావాలో నుండుగాక. అంచేత ఆర్తి ఉన్నట్టయితే ఆర్తి ప్రకటించుకోవడం తప్పేమీ లేదు.
హ్మ్. లేదు.
అక్కడ గుళ్ళోకి వెళ్ళి గుళ్ళలు కొట్టు ఏడుస్తారు.
అవును.
ప్రసాదం అయిపోగానే తీసుకుందా బయటకు రాగానే, గురుగారు అగ్గిపెట్టిందా, దుంప తగ్గిపెట్టి, మరి ఇంతగా ఏడ్చావు కదా అక్కడ, లేదు.
అంతే.
అలాగే వ్యాసుడు అన్నాడు ఒక చోట, భగవంతుని వ్యాపారం అనుకుంటున్నావా అన్నాడు. ఏం చేస్తున్నాడు మనం? నాకు ఇది అయిపోతే కొబ్బరికాయ కొడతా అంటే వాడు. అంటే కొబ్బరికాయ కూడా సగం చెప్ప నువ్వే పట్టుకుపోతావు.
అవును.
ఇంతకీ భగవంతుడి కాళ్ళ దగ్గర పూలు పెట్టేసేసి కొబ్బరికాయ ఇచ్చి ఏమిటయ్యా అంటే, నువ్వు పువ్వు ఇస్తే ఫలితం ఆయన ఇవ్వాలా అంటే ఆయన తెలివి తక్కువ నీ తక్కువ.
అంతే.
అలా కాదురా భగవంతుడా, నువ్వే నాకు అన్నీ ఇచ్చావయ్యా, నాకు ఇవ్వడానికి ఏం లేదు, ఈ పుష్పాన్ని సమర్పిస్తున్నాను, దీన్ని పండుగా మార్చి నాకు ఇయ్యి.
హ్మ్.
ఇది పద్మపురాణంలో ఉంది. ఇలాంటి ప్రేమతోటి అడగగలిగితే ఆర్తులన్నీ పోతాయి, కష్టాలు పోతాయి. అందుకనే మౌనవ్రతం అని పెట్టారే మధ్యని, అది ఎప్పటి నుంచో ఉంది.
అవునండి.
స్వామి దగ్గరికి వెళ్ళి తిరుపతి పెడతారు, అంతవరకు కబుర్లు చెప్తారు. లోపలికి వెళ్ళగానే టప్పుని కళ్ళు మూతపడతాయి ఆ సౌందర్యం చూడగానే. మళ్ళీ బయటికి ఏంటేస్తాడు, అయ్యో నేను చూడలేదే.
అవును.
అలాంటి ఆర్తితోటి వెళ్ళండి, స్వామిని మనసులో నిలుపుకోండి, అన్ని కష్టాలు తీరుతాయి. స్వామి ముందు చెప్పుకోవడం తప్పేమీ కాదు. కానీ మోడర్న్ వాళ్ళ కోసం ఏం చేశారు, ఈ కష్టాలంటే కాగితం మీద రాసి దండం పెట్టి హుండీలో వెయ్యండి, ఇలాంటి కొత్త కొత్తవన్నీ వచ్చాయి.
సరే.
ఇదే పద్ధతి క్రిస్టియానిటీలో ఉంది, ఇదే పద్ధతి ముసల్మాన్ కమ్యూనిటీలో ఉంది.
అవును.
ఎక్కడ కూడా వాడు కష్టాలుంటే అక్కడికి పెడతాడు, మౌనంగా నిలబడతాడు అక్కడంతే.
అంతే. దీనికే వేదంలో కూడా మంత్రాలు ఉన్నాయి, అంటే తప్పేమీ లేదండి. కానీ అన్ని కష్టాలు అయిపోయి గడప ఏడ్చాడు అనుకోండి, ఒకటి కష్టం చెప్పుకుంటే పక్కవాడు ఓదారుస్తాడు కదా, కొంచెం బాధ తగ్గుతుంది. అదొక్కటే తప్ప భగవంతుడి ముందు పనిగట్టుకు ఏడిస్తే ఫలితాలు వెంటనే వచ్చేస్తాయా? రావు కదా.
అవును.
అది ఆ తల్లులు కూడా ఆ గంటన్నర సేపు నొప్పులు పడతారు, ప్రాణం మీద తెచ్చుకుంటారు. కానీ పిల్ల పిల్లాడు పుట్టగానే ఈ నొప్పులని మర్చిపోతున్నారే వాళ్ళు.
మొత్తం మర్చిపోతారు.
అలాంటి స్థితి మనకే ఉంటుంది భగవంతుడి సన్నిధిలోనూ.
ఓకే. అంటే నేనేది ఏంటంటే కోరికలు కోరుకుంటారు కానీ ఇప్పుడు ఈ కొన్ని లక్షలు కావాలి, కోట్లు కావాలి, ఇలాంటి వాటిని కోరుకుంటే లభిస్తారు.
ఇలాంటివి కూడా కోరుకోవడం తప్పేం లేదంది వేదం.
ఓకే.
కానీ ఎందుకోసం అడిగింది వేదంలో చెప్పాడు, ఇంద్రుడా నీకున్న డబ్బు నాకేమో, నేను ఎందుకు వస్తానే, నేను నా కోసం కాదు, నా తర్వాత వచ్చేవాళ్ళు కూడా యజ్ఞాలు చేయాలి, 10 మందికి ఉపయోగించాలి, అందుకని అడుగుతున్నాను. ఋగ్వేదంలో ఇలాంటి ఇంద్రుడి మంత్రాలు ఉన్నాయి. ఎన్ని జోకులు వేశారో ఇంద్రుడిని పట్టుకుని.
ఓహో!
నేనే గనక నీ సంపద ఉంటే నీ దగ్గరికి వస్తాను వెళ్ళు అంటాడు.
<laughs> ఓకే.
అది అంటే ఏమిటి, నాకు కావాలి. అందుకనే మహానుభావుడు తమిళ భక్తుడు భగవంతుడు కాకి జన్మ ఇవ్వయ్యా, కుక్క జన్మ వద్దయ్యా అంటాడు మహానుభావుడు.
ఓకే.
ఎందుకుట ఎండిపోయిన మొక్క దొరికినా కాకి పొడిచి పొడిచి తింటూ 10 కాకులు వెళ్తుంది, ఒకదానికాని కడుపు నిండుతున్నా లేదే.
నేను అయినా కానీ
అయినా ఆనందం, షేరింగ్, షేరింగ్ అండ్ కేరింగ్ అంటే అది అంటే తప్పేమీ లేదు.
అవును.
కోరుకుందాం, ఆ కోరుకున్న కోరిక స్వార్థానికి కాదు, 10 మందికి ఉపయోగించేలాగా.
అదే. మంచి విశ్లేషణ సార్. అంటే ఇప్పటివరకు చాలా అనుమానాలు ఉండేవి, దేవుడి ముందు వేస్తే నిజంగా కోరికలు తీరుతాయని చాలా చక్కగా వివరించారు సార్. ధన్యవాదాలు.